సెక్రటేరియట్ లో ఆర్టీజీఎస్ సెంటర్ కు మంత్రి లోకేష్ వచ్చారు. అధికారులతో సమావేశమయ్యారు మంత్రి నారా లోకేష్. నేపాల్లో చిక్కుకున్న ఏపీ వాసులపై ఆయన ఆరా తీసినట్టుగా తెలుస్తోంది. లోకేష్ కి అక్కడ చిక్కుకుపోయిన ఏపీ వాసుల వివరాలని ఏపీ భవన్ అధికారులు చెప్పారు. ఇప్పటి వరకు రెండు వందల పదిహేను మంది వరకు అక్కడ ఉన్నట్లుగా సమాచారం అందిందని, సురక్షితంగా వాళ్ళందరినీ తీసుకొచ్చేందుకు చర్యలు కూడా చేపట్టాలంటూ ఆదేశించారు. నేపాల్లో ఉన్న వారితో వీడియో కాల్లో కూడా మాట్లాడారు లోకేష్. కేంద్రం సహకారంతో వాళ్ళందరినీ కూడా సురక్షితంగా తీసుకొస్తామని హామీ ఇచ్చారు. ఆర్టీజీఎస్ లో ప్రత్యేక కాల్ సెంటర్ ని కూడా ఏర్పాటు చేశారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ సూచనతో కంట్రోల్ రూమ్ కి వెళ్లారు మంత్రి కందుల దుర్గేష్. నేపాల్లో చిక్కుకున్న తెలంగాణ వాసుల కోసం హెల్ప్ లైన్ ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. ఢిల్లీలోని తెలంగాణ భవన్ లో కూడా హెల్ప్ లైన్ ఏర్పాటు చేశారు. నేపాల్లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అక్కడున్న భారతీయ పర్యాటకులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తమని కాపాడాలి అంటూ కేంద్రానికి విజ్ఞప్తులు చేస్తున్నారు. మొత్తం ఏడు వందల మంది భారతీయులు నేపాల్లో చిక్కుకుపోయారు. కాఠ్మండు ఎయిర్పోర్ట్ మూసివేయడంతో విమానాలు మొత్తం రద్దయిపోయాయి. ప్రస్తుతం నేపాల్ ఆర్మీ ఆధీనంలోనే ఉంది త్రిభువన్ విమానాశ్రయం. కర్ఫ్యూ పరిస్థితులతో ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి హోటల్స్ కు వెళ్లడానికి టూరిస్టులు పడే కష్టాలు అన్నీ ఇన్ని కావు. ప్రస్తుతం నేపాల్లో రెండు వందల పదిహేను మంది ఏపీ వాసులు, రెండు వందల మంది కర్ణాటక వాసులు చిక్కుకున్నట్టుగా తెలుస్తోంది. మానస్ సరోవర్ యాత్రకు వెళ్లిన నూట ముప్పై మంది యాత్రికులది కూడా ఇదే పరిస్థితి. నేపాల్లో చిక్కుకున్న వారి కోసం ఎంబసీలో ప్రత్యేక హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు నేపాల్లో అల్లర్ల దృష్ట్యా మంత్రి నారా లోకేష్ ఆ దేశంలో చిక్కుకున్న తెలుగు పౌరుల రక్షణ, సురక్షితంగా వాళ్ళని వెనక్కి తీసుకురావడం కోసం రెస్క్యూ ఆపరేషన్లను సమన్వయం చేస్తున్నారు. సెక్రటేరియట్ లో ఆయన అధికారులతో సమావేశమయ్యారు.